మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. శాఖమూరి పవన్ కుమార్ గారు, మేడికొండూరు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారు. మొదటి కాడ ఎవరైతే వస్తారో వారు ఎనిమిది గంటలకల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి.
అదే అప్పారావు గారికి నెంబర్ మెసేజ్ పెట్టారు నాకు. చేస్తుంటే ఒకసారి ఎత్తలేదు, ఒకసారి రెండోసారి చేస్తే కట్ చేశారు.
విజయ్ పవన్ విజయ్ పవన్ కుమార్
మున్సిపల్ అప్పారావు పొద్దున్నే పొద్దు పొద్దున్నే చేయమన్నారు అన్నారు జనాన్ని.
ఓకే. తొమ్మిదో జతగా పోటీకి రావాలి. గంగా పార్వతీ సమేత శరణమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో లక్కీస్ వీర గోపీస్ భైరవ, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
ఒకటి తీ, వాటిలో ఒక కాగితం తీ.
ఒకటి దాంట్లో ఒకటి తీసి ఓపెన్ చేయి.
ఉమ్, చూసి ఏ నెంబర్ ఉందో చెప్పు.
రెండవ జతగా పోటీకి రావాలి. అడిగొప్పల లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగల రామిరెడ్డి గారు, పెదపరిమి, పుల్లూరు మండలం, గుంటూరు జిల్లా.
హలో.
మూడవ జతగా పోటీకి రావాలి.
సరే. పంప.
అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగ అంజయ్య చౌదరి గారు, గురిజాల, గురిజాల మండలం, పల్నాడు జిల్లా. ఆరో జతగా పోటీకి రావాలి. సిక్స్. శ్రీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో దూదేకుల హుస్సేన్ గారు, వైకొత్తపల్లి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా. ఎవరున్నారు?
ఒకటి.
ఏడవ జతగా పోటీకి రావాలి. శ్రీ దుర్గా మల్లేశ్వరి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా.
తీసేయండి.
ఎవరో.
వద్దులే, మీరున్నారు కదండి, వాళ్ళకి ఇవ్వండి, మీడియా వాళ్ళకి ఇవ్వండి.
మూడో కాడి ఎవరు
ఐదో జతగా పోటీకి రావాలి.
ఏ ఎనిమిదింటికి మొదలు పెడతారు.
శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మాదనబోయిన కావేరి లక్ష్మి పావని గారు, లక్ష్మీ యాదవ్ గారు, పోతురాజు యాదవ్ గారి యొక్క మనవరాలు ఇక్కుర్తి. పదవ జతగా పోటీకి రావాలి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కడియాల కడియం బాలశ్రీ గారా బాలశ్రీ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంత సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. రాయుడు సుబ్బారావు గారు గంగమ్మ తల్లి ఆశీస్సులతో గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. తంబికాయ స్వామి ఆశీస్సులతో వందు అప్పారావు గారు, రామచంద్రాపురం, పల్నాడు జిల్లా నాలుగో జతగా పోటీకి రావాలి.
బెస్ట్ విష్ బాబాయ్.
ఫీజులు ఇచ్చేవారు ఎవరైనా ఉంటే ఇచ్చేసేయండి.
మహి ఆపనా?